గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. వినేష్కు ఘన స్వాగతం. పారిస్ ఒలింపిక్స్లో వంద గ్రాముల అధిక బరువు కారణంగా పతకం కోల్పోయిన తన ఆటతో అందరి మనసులు గెలిచిన ఇండియా స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగాట్కు ఘన స్వాగతం లభించింది. పారిస్ నుంచి శనివారం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన ఆమెకు భారీ సంఖ్యలో అభిమానులు, మద్దతుదారులు స్వాగతం పలికారు. అక్కడి నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలోని తన స్వగ్రామానికి వెళ్లే దారిలో వినేష్ను ప్రజలు సన్మానించారు. తనపై చూపిస్తున్న ఇంతటి ప్రేమ, గౌరవం తనకు వెయ్యి ఒలింపిక్ బంగారు పతకాల కంటే ఎక్కువ అని వినేష్ చెప్పారు. ఇక్కడ విధంగా వినేష్ ఫోగాట్ ఇక్కడ రెజ్లర్లో ఇక్కడ ఒలింపిక్స్ పారిస్ ఒలింపిక్స్ క్రీడల్లో ఇక్కడ యాభై గ్రాముల వెయిట్ ఎక్కువగా ఉన్నంతన ఇక్కడ అక్కడ క్రీడా శాఖ ఇక్కడ పక్కన పెట్టిన కారణంగా ఇక్కడ ఆమె తిరిగి ఇండియాకు ఒలింపిక్స్ ముగిసిన కారణంగా ఇక్కడ తిరిగి ఇండియాకు వచ్చిన సందర్భంగా ఇక్కడ అభిమానులు ఆమెను భారీ సంఖ్యలో ఇక్కడ అభిమానులు అక్కడికి చేరుకొని ఇక్కడ ఆమెను సన్మానించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ సన్మానకు అభిమానానికి సంబంధించి ఇక్కడ ఆమె వెయ్యి పథకాలు సాధించిన దానికంటే ఎక్కువగా ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఇక్కడ వినేష్ ఫోగాట్ దేశానికి తిరిగి వచ్చిన సందర్భంగా. రుణమాఫీ కాని రైతులు టెన్షన్ పడొద్దు, టెక్నికల్ సమస్యలతో కొందరికి కాలే వాళ్లకు మాఫీ చేస్తున్నాం. రెండు లక్షల పైన లోన్లు ఉన్న లోన్లు ఉన్నోళ్ళు బ్యాలెన్స్ అమౌంట్ కడితే మాఫీకి అర్హులే, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసినాం. బాధిత రైతులు అధికారులను కలిసి కలిసి మాఫీని పొందాలి. తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు. ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం. ఇప్పటి వరకు ఇరవై రెండు ఇరవై రెండు లక్షల మందిని రుణ విముక్తులను చేసినాం. బీఆర్ఎస్ నేతలవి దిగజారుడు రాజకీయాలు, వాళ్ళు తొమ్మిది వేల కోట్ల లోన్లు బాకీ పెట్టారని ఫైర్. ఈ విధంగా రుణమాఫీ కాని రైతులు టెన్షన్ పడద్దు. కొన్ని టెక్నికల్ టెక్నికల్ సమస్యల వల్ల ఇక్కడ అవి పెండింగ్లో పడిపోయినాయి. ఇక్కడ రుణమాఫీ వాళ్ళ వాని కాని వాళ్ళు రైతులు ఏఈఓలను కలిస్తే తిరిగి పరిష్కారం త్వరలోనే వాటి పరిష్కారం లభిస్తుంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు తుమ్మల నాగేశ్వరరావు. ఇక్కడ బీఆర్ఎస్వి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. రైతు రుణ రుణమాఫీపై ఇక్కడ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు రైతులు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు తుమ్మల నాగేశ్వరరావు. అదేవిధంగా ఇక త్వరలోనే పూర్తి స్థాయిలో రుణమాఫీ జరుగుతుంది. ఇక్కడ ఎవరికైతే రుణమాఫీ జరగలేదో వాళ్ళకు కూడా త్వరలోనే రుణమాఫీ చేస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ రెండు లక్షల పైన రైతులు కూడా ఇక్కడ పైనున్న అమౌంట్ను పే పే చేసుకుంటే రెండు లక్షల వరకు ఉన్న రుణాలన్నీ మాఫీ చేస్తాం త్వరలోనే అన్నట్టుగా కూడా రెండు లక్షల పైన వాళ్ళకు కూడా ఇక్కడ రుణమాఫీ జరుగుతుందని చెప్పుకొచ్చారు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు. మా ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలను ఆగస్టు పదిహేను నాటికి మాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రెండు లక్ష రెండు లక్షల పైన లోన్ ఉన్న రైతులు ఆపై రెండు లక్షలు పోను బ్యాలెన్స్ అమౌంట్ను బ్యాంకులకు చెల్లిస్తే మిగిలిన రెండు లక్షల మాఫీ అవుతాయని ఆయన స్పష్టం చేశారు. ఉదాహరణకు ఒక రైతు రెండు లక్షల పదివేలు రుణం ఉంటే అదనంగా ఉన్న పదివేలు బ్యాంకులో జమ చేస్తే ప్రభుత్వం ఇవ్వాల్సిన రెండు లక్షలు బ్యాంక్ అకౌంట్లో పడతాయని ఆయన పేర్కొన్నారు. అర్హులైన రైతులు ఎవరూ ఆందోళన చెందొద్దని, ఇంకా కొందరికి టెక్నికల్ సమస్యల వల్ల లోన్ అకౌంట్లలో డబ్బులు జమ కాలేదని, ఇలాంటి వాళ్ల కోసం గ్రామ, మండల, జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ విధంగా జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ సెల్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశారంటే ఇక్కడ గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ఎవరికైతే రుణాలు మాఫీ కాలేదో, టెక్నికల్ సమస్యల వల్ల ఎవరికైతే రుణ రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ పడలేదో వాళ్ళందరికీ త్వరలోనే ప్ర పరిష్కారం దొరుకుతున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ దానికి సంబంధించి గ్రీవెన్స్ సెల్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ రుణమాఫీ పూర్తి స్థాయిలో జరిగే చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ ఎవరైతే రెండు లక్షల పైన రుణాలు ఉన్నాయో ఇక్కడ వాళ్ళు రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ను మీదున్న అమౌంట్ను పే చేసుకుంటే బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తే మిగతా రెండు లక్షల అమౌంట్ బ్యాంకు కడుతుంది, ప్రభుత్వం చెల్లిస్తుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రుణమాఫీకి సంబంధించి ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. మాఫీ కా కాకుంటే ఇట్లా చేయాలి. ఇప్పటి వరకు రెండు లక్షల వరకు ఉన్న రుణాలను ప్రభుత్వం మాఫీ చేసింది. బ్యాంకు ఖాతాలు, ఆధార్ నెంబర్లు, పట్టా పాస్బుక్ సరిగా ఉన్న ప్రతి రైతు కుటుంబానికి ఇది అమలైంది. బ్యాంకు ఖాతాలు సరిగా లేవని లే లేనివి, కుటుంబ నిర్ధారణ జరగని ఖాతాలు, ఆధార్లో తప్పులున్నవి, పట్టా పాస్బుక్ పాస్బుక్ నెంబర్లు లేనివి, బ్యాంక్ ఖాతాలోని పేర్లలో ఆధార్లోని పేర్లు సరిపోలని సరిపోలని ఖాతాలను రుణమాఫీ పెండింగ్లో ఉంది. ఇలాంటి సమస్యలున్న రైతులు స్థానిక మండల వ్యవసాయ వ్యవసాయాధికారిని కలిసి సరిచేసుకుంటే వారి ఖాతాలోని రుణమాఫీ నిధులు పడతాయి. ఈ విధంగా ఇక్కడ బ్యాంకు ఖాతాలకు, ఆధార్ ఖాతాలకు నేమ్ సరిపో మ్యాచ్ అవ్వకపోతే, అదేవిధంగా ఇక్కడ పట్టా పాస్బుక్ నెంబర్ సరిగా లేని రైతులకు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళందరూ వ్యవసాయ శాఖ అధికారిని, మండల వ్యవసాయ శాఖ అధికారిని కలిస్తే వారికి సమస్య సమస్యకు పరిష్కారం దొరుకుతున్నట్టుగా త్వరలోనే వారి రుణాలన్నీ మాఫీ అవుతాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కూడా వాటిని సరిచేసుకోవాలన్నట్టుగా చెప్తున్నారు తుమ్మల నాగేశ్వరరావు. ఆధార్ బ్యాంకు ఖాతాలో పేరు వేరువేరుగా ఉంటే సరైన పేరున్న అప్డే అప్డేట్ అప్డేటెడ్ ఆధార్ కార్డును అధికారులకు సమర్పించాల్సి ఉంటుంది. రైతులు వచ్చిన రైతుల నుంచి వచ్చిన దరఖాస్తులన్నింటినీ నెల రోజుల్లో వ్యవసాయ శాఖ పరిష్కరిస్తుంది. రైతుల నుంచి వచ్చిన దరఖాస్తులన్నింటినీ నెల రోజుల్లో పరిష్కరించి ఇక్కడ వాటి రుణాలని మాఫీ చేస్తామన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ ఆధార్కి సంబంధించి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మిస్ మ్యాచ్ నేమ్ ఉంటే అవి సరి సరిచేసుకొని అప్డేటెడ్ ఆధార్ కార్డు సమర్ అందజేయాలన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించి దరఖాస్తులన్నీ నెల లోపల పరిష్కార పరిష్కరిస్తామన్నట్టుగా చెప్పుకొస్తున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సీతక్కపై బీఆర్ఎస్ ట్రోలింగ్స్, సోషల్ మీడియాలో పీక్స్కు చేరిన దాడి. ఇటీవల అసెంబ్లీ స్పీచ్ స్పీచ్ మార్పింగ్, ఇప్పుడు మరో వీడియోకు బూత్ డైలాగ్స్ జోడించి ట్రోలింగ్. కరోనా టైంలో ఆడబిడ్డలకు అండగా ఉంటే కూడా ఇదే తీరు. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదపైన దాడి. కేటీఆర్కు నోటీసులు ఇచ్చినందుకు ఆపై ఆమెపై దారుణంగా కామెంట్లు, చర్యలు తీసుకోవాలని పోలీసులకు పౌర సమాజం ప్రతినిధుల ఫిర్యాదు. ఈ విధంగా ఆమె వీడియోలను మార్పింగ్ చేసి ఇక్కడ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కుట్రలకు పడుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కేటీఆర్పై పిటిషన్ వేసిన సందర్భంగా ఇక్కడ కేటీఆర్ బీఆర్ఎస్కి సంబంధించి ఇక్కడ కార్యకర్తలు ఇక్కడ ఈ దారుణానికి పాల్పడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కవిత సీతక్క మంత్రి సీతక్క చేసిన ఇచ్చిన స్పీచ్ను ఉపన్యాసాన్ని కూడా ఇక్కడ మార్పింగ్ చేసి వీడియోలు తప్పుడు వీడియోలు విడుదల చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వాటిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు పోలీసులకు పౌర సమాజం ప్రతినిధులు ఫిర్యాదు చేసినట్టుగా చెప్పుకోవచ్చు. మంత్రి సీతక్క లక్ష్యంగా సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేతలు, కేసీఆర్ అభిమానులు, కేటీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న దాడులు శృతి మించుతున్నాయి. గతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ తరహా వేధింపులు మొదలైన నిరుడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చి ఫలితాలు వచ్చి మంత్రిగా ఆమె ప్రమాణం చేసినప్పటి నుంచి మరింత పెరిగాయి. సీతక్క ఎక్కడ ఏమి మాట్లాడినా అందులో కొన్ని మాటలను కట్ చేసి వాటికి బూత్ డైలాగ్స్, సొంత స్క్రిప్ట్ యాడ్ చేసి ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ గత బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యే కొనసాగినప్పుడు కూడా ఈమెపై చేసిన తప్పుడు ఆరోపణలు, అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్లో విజయం సాధించిన తర్వాత మంత్రి సీతక్క మంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత కూడా ఇంకా మరింత ఎక్కువగా ఎక్కువనే అవుతున్నాయంట. ఇక్కడ సోషల్ మీడియాలో ఇక్కడ కేసీఆర్ అభిమానులు, కేటీఆర్ ఫ్యాన్స్ ఈ విధంగా ఇక్కడ తప్పుడు వీడియోలు ఆమె వీడియోలు మాట్లాడిన విధాన ప్రసంగాన్ని మార్పింగ్ చేసి ఇక్కడ బూతులు యాడ్ చేస్తున్నారు. ఇక్కడ సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువగా వస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి చర్యలు త్వరలోనే తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ పౌర సమాజం ప్రతినిధులు ఫిర్యాదు చేసినట్టుగా చెప్పుకోవచ్చు పోలీసులకు. దసరా నుంచి స్కిల్ యూనివర్సిటీ ప్రాథమికంగా ఆరు కోర్సులు ప్రారంభం. త్వరలో యూనివర్సిటీ లోగో, వెబ్సైట్ రూపకల్పన. ముచ్చర్లలో కొనసాగుతున్న బిల్డింగ్ నిర్మాణ పనులు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన సిఎస్ శాంతికుమారి. స్కిల్ యూనివర్సిటీ తాత్కాలిక బిల్డింగ్ కోసం ప్రభుత్వం ఇటీవల పరిశీలించిన ఈఎస్సిఐ క్యాంపస్. ఇక్కడ దసరా నుంచి స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ ఆరు కోర్సులను ప్రవేశపెట్టబోతుంది. దానికి సంబంధించి ట్రైనింగ్ ఇవ్వబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దసరా నుంచి ప్రారంభం కానున్నట్టుగా కానున్నాయన్నట్టుగా చెప్పుకోవచ్చు. ముచ్చర్లలో కొనసాగుతున్న బిల్డింగ్ నిర్మాణ పనులు, త్వరలో యూనివర్సిటీ లోగో, వెబ్సైట్ రూపకల్పన. ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన సిఎస్ శాంతి కుమారి. దానికి సంబంధించి యూనివర్సిటీ సంబంధించి రూపకల్పన ఏర్పడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. అధికారులు దానిపై ముమ్మర కసరత్తు చేపడుతున్న చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దసరా నుంచి ప్రారంభం చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా కాళేశ్వరంపై విచారణ స్పీడప్. రెండు వారాలు రాష్ట్రంలోనే కాళే commission chairman justice P C Ghosh అఫిడవిట్లు సమర్పించిన వారికి క్రాస్ ఎగ్జామినేషన్. ఇంకా అఫిడవిట్ ఇవ్వని వా ఇవ్వని మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కమిషన్ ముందు హాజరైన జలవనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ప్రకాష్. ఈ విధంగా కాళేశ్వరంపై విచారణ స్పీడప్ జరుగుతుంది. ఇక్కడ జస్టిస్ ఘోష్ కమిషన్ రాష్ట్రంలోనే ఉండి ఇక్కడ చే దానికి విచారణ చేపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వేగవంతమైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుపై ముఖ్యంగా ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులపైన ఇక్కడ మరొకసారి వాళ్లకు అఫిడవిట్లు అందజేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ క్రాస్ ఎగ్జామినేషన్ జరిపి ఇక్కడ ఈ విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఏర్పాటు చేస్తున్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఫ్యూచర్ సిటీకి ఎయిర్పోర్ట్ నుంచి metro, O R R triple R connectivity కూడా ఉండాలి. ఫ్యూచర్ సిటీ రూట్ మ్యాప్ అభివృద్ధి చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. కొత్త హైకోర్టు నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీదుగా ఫ్యూచర్ సిటీకి మెట్రో మార్గం ఉండేలా రూట్ మ్యాప్ను అభివృద్ధి చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. Outer ring road, O R R, regional ring road, triple R తోనూ ఫ్యూచర్ సిటీకి కనెక్టివిటీ ఉండేలా ప్రణాళికలు ఉండాలని చెప్పారు. ఫ్యూచర్ సిటీలో రేడియల్ రోడ్ల అభివృద్ధికి వీలుగా కూడా ప్లాన్లు సిద్ధం చేయాలని సూచించారు. శనివారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో అధికారులతో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి ప్రణాళికలపై సీఎం రివ్యూ చేశారు. ఈ విధంగా ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్టుకు నుంచి మెట్రో, ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో ఏర్పాటు చేస్తారట. ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో ఈ విధంగా ఇక్కడ triple R outer ring road ఈ విధంగా ఫ్యూచర్ సిటీ వరకు ఇక్కడ కనెక్టివిటీ రోడ్డు ఉండే విధంగా ఇక్కడ చర్యలు తీసుకోవాలన్నట్టుగా అధికారులకు దిశ నిర్ణయం వెల్లడించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఇక్కడ ముఖ్యంగా ఆయన జూబ్లీహిల్స్లోని తన నివాసంలో అధికారులతో చర్చలు జరిపినట్టుగా చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ సిటీపై అధికారులతో రివ్యూ నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి. రాష్ట్రంలో స్పోర్ట్స్ వర్సిటీ ఒలింపిక్స్ స్థాయి ప్రమాణాలతో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీగా పేరు. Hakimpet sports school, Gachibowli sports complex స్థలం పరిశీలన. కొరియన్ స్పోర్ట్స్ వర్సిటీ తరహాలో ఏర్పాటుకు సర్కారు యోచన. ఇక్కడ కొరియన్ స్పోర్ట్స్ వర్సిటీ తరహాలో మన రాష్ట్రంలో sports were university, young India university నిర్మాణం చేపడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇది కొరియర్ దేశం కొరియన్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ ఎలా అయితే రూపొందించిందో అదేవిధంగా అదే స్థాయిలో ఉండాలన్నట్టుగా ఇక్కడ చర్యలు చేపట్టాలన్నట్టుగా చెప్ రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ విధంగా రాష్ట్రంలో యంగ్ యూనివర్సిటీకి సంబంధించి స్పోర్ట్స్ యూనివర్సిటీ నిర్మించబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి త్వరలో కార్యాచరణ రూపొందించినట్టుగా ఇక్కడ గచ్చిబౌలి స్పోర్ట్స్ యూనివర్సిటీ, అక హకీంపేట స్పోర్ట్స్ క్యాంపు కార్యాలయాన్ని సందర్శించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పరిశీలనలో ఉన్నాయన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకొని ఇక్కడ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్టుగా చెప్పుకోవచ్చు. కాళేశ్వరంపై సౌత్ కొరియా సహకారంతో సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల సౌత్ కొరియాలో పర్యటించారు. అక్కడ కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని ఆయన సందర్శించారు. ఇది ప్రపంచంలోనే పేరొందిన స్పోర్ట్స్ యూనివర్సిటీ. ఇటీవల పారిస్లో జరిగిన ఒలింపిక్స్లో సౌత్ కొరియా మొత్తం ముప్పై రెండు పతకాలు గెలుచుకోగా అందులో పదహారు పతకాలు కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీలో శిక్షణ పొందిన అథ్లెట్లు సాధించినవే ఉన్నాయి. ఈ వర్సిటీలో శిక్షణ పొంది పారిస్ ఒలింపిక్స్లో ఆర్చరీ విభాగంలో మూడు బంగారు పతకాలు సాధించిన అథ్లెట్ అథ్లె అథ్లెట్ లిమ్ సి హయోన్ ను సీఎం రేవంత్ రెడ్డి తన పర్యటనలో కలిసి అభినందించారు. భవిష్యత్ ఒలింపిక్స్ ఛాంపియన్లకు శిక్షణ ఇచ్చేలా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి సాంకేతిక భాగ సాంకేతికత భాగస్వాములుగా కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ సేవలు వాడుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. ఇక్కడ సౌత్ కొరియాలో సహకారంతో రీసెంట్గా సౌత్ కొరియాలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా కొరియన్ యూనివర్సిటీని అక్కడ ఉన్న కొరియన్ స్పోర్ట్స్ వర్సిటీని యూనివర్సిటీని సందర్శించడం చెప్పుకోవచ్చు. ఇక్కడ అక్కడి నుంచే మొన్న పారిస్ ఒల అథ్లెటిక్ ఒలింపిక్స్లో పదహారు పతకాలు పా సాధించుకొని వచ్చారు. ఇక్కడ సౌత్ కొరియా యూనివర్ కొరియన్ యూనివర్సిటీకి చెందిన క్రీడాకారులే. దానికి సంబంధించి ఇక్కడ క్రీడా క్రీడాకారుని కలిసి ఆమెను సత్ అభిమానించినట్టుగా చెప్పుకోవచ్చు, సత్కరించినట్టుగా చెప్పుకోవచ్చు. పతకాలు సాధించిన సందర్భంగా ఏదైతే కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఈ విధంగా ఇక్కడ చేపడుతున్నదో దానికి సంబంధించి యాజ్టీస్గా ఇక్కడ మన రాష్ట్రంలో కూడా కొరియన్ యూనివర్సిటీ నేపథ్యంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ నే ప్రకారమే ఇక్కడ కూడా స్థాపించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొరియన్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా కొరియన్ యూనివర్సిటీ మాదిరిగానే ఇక్కడ మన రాష్ట్రంలో కూడా యూనివర్సిటీ స్పోర్ట్స్ యూనివర్సిటీని నిర్మించబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ క్రీడాకారులు ఇక్కడ దీని ద్వారా పథకాలు ఎక్కువ స్థాయిలో గెలిచే గెలిచే విధంగా చర్యలు గెలిచే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. గత సవాళ్లను కలిసికట్టుగా ఎదుర్కొందాం మోడీ. ఆహార భద్రత, క్లైమేట్ చేంజ్, ఇంధన భద్రత సంక్షోభం, టెర్రరిజం టెర్రరిజం వంటి సవాళ్లను కలిసికట్టుగా ఎదుర్కొందామని గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. ఈ విధంగా సవాళ్లను కలిసికట్టుగా ఎదుర్కొందామని మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలియజేశారు. ఆహార భద్రత, క్లైమేట్ చేంజ్, ఇంధన భద్రత సంక్షోభం, టెర్రరిజం వంటి సవాళ్లను కలిసికట్టుగా ఎదుర్కొందామని గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కలిసికట్టుగా ఎదుర్కొందాం, ఆహార భద్రత, క్లైమేట్ చేంజ్, ఇంధన భద్రత సంక్షోభం, టెర్రరిజం టెర్రరిజం ఇంధనం భద్రత, ఆహార భద్రత, క్లైమేట్ చేంజ్ వంటి సవాళ్లను కలిసికట్టుగా ఎదుర్కొందామన్నట్టుగా ఇక్కడ వివిధ దేశాల సమావేశంలో నరేంద్ర మోడీ సూచించినట్టుగా చెప్పుకోవచ్చు. వచ్చే నెల ఏడున గణేష్ పండుగ, సెప్టెంబర్ ఏడున గణేష్ నవర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయని, సెప్టెంబర్ పదిహేడున నిమజ్జనం జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్లో గణేష్ పండుగ ఏర్పాట్లపై శనివారం ఆయన అధికారులతో రివ్యూ నిర్వహించారు. వచ్చే నెలలో సెప్టెంబర్ ఏడున గణేష్ వినాయక చవితి ప్రారంభమవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నిమజ్జనం సెప్టెంబర్ పదిహేడున, దానికి సంబంధించి ఇక్కడ చర్యలకు సంబంధించి ఇక్కడ రివ్యూ ఏర్ప అధికారులతో రివ్యూ ఏర్పాటు చేసినట్టుగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. జనరల్ ప్రభుత్వ భూములకు జియో మ్యాపింగ్, రాష్ట్ర ప్రభుత్వ భూములు స్థిరాస్తులకు రక్షించేందుకు జియో రిఫరెన్సింగ్ మ్యాపింగ్ చేయనున్నట్లు రాష్ట్ర ప్రణాళిక సంఘం chairman vice chairman G G Chinna Reddy తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా పోలీస్ శాఖ, ఆర్టీసీ భూములు సంరక్షణ చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వ భూములకు జియో మ్యాపింగ్ అంటే రాష్ట్ర ప్రభుత్వ భూములు స్థిరాస్తులను రక్షించేందుకు జియో రిఫరెన్సింగ్ మ్యాపింగ్ చేయనున్నట్టు రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ జి చిన్నారెడ్డి తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా పోలీస్ శాఖ, ఆర్టీసీ భూములు సంరక్షణ చేపట్టనున్నట్టు తెలిపారు. ముఖ్యంగా జియో ద్వారా ఇక్కడ మ్యాపింగ్ చేయబోతున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ భూములు స్థిరాస్తులను రక్షించేందుకు జియో మ్యాపింగ్ చేస్తున్నారంట. రిఫరెన్స్ జియో రిఫరెన్సింగ్ మ్యాపింగ్ అది భూములను రక్షించే విధంగా చర్యలు తీసుకుంటుందన్నట్టుగా చెప్పుకోవచ్చు. మొదటగా పోలీస్ శాఖ, అదేవిధంగా ఆర్టీసీ శాఖకు సంబంధించి ఇక్కడ ప్రయోగం చేసి చేపడతారన్నట్టుగా చెప్పుకోవచ్చు. దాని తర్వాత రాష్ట్ర సంబంధించిన భూములు స్థిరాస్తులపైన ప్రయోగం చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా చేపడతారన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఇరవై ఇంటిగ్రేటెడ్ గురుకులాలు. ఈ ఆర్థిక సంవత్సరం రాష్ట్రంలో ఇరవై చోట్ల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్ట్ సంస్థలు ఆరు డిజైన్లను రెడీ చేశాయి. త్వరలో సీఎం వాటిలో ఒకటి ఫైనల్ చేయనున్నట్టు సమాచారం. ఇక్కడ ఈ ఏడాది ఇరవై ఇంటిగ్రేటెడ్ గురుకులాలను కొత్తగా ప్రారంభించినట్టు తెలుసుకో చెప్పుకోవచ్చు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఆర్కిటెక్ట్ సంస్థలు ఆరు డిజైన్లు రెడీ చేశాయి. వాటిలో ఒకటి ఫైనల్ చేయనున్నట్టు సమాచారం. ఆరు డిజైన్లను ఆర్కిటెక్ట్ సంస్థలు ఇచ్చాయి సీఎం రేవంత్ రెడ్డికి. అందులో ఒకటి ఫైనల్ చేసి దాన్ని విధంగా ఇరవై గురుకుల పాఠశాలను నిర్మించబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి గురుకుల పాఠశాల విద్యార్థులు చాలా అవస్థలు ఎదుర్కొంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. మరి ఈ గురుకుల పాఠశాలలు అన్న చెప్పినట్టుగా ఎంతవరకు పూర్తి చేస్తారో తెలి చెప్పుకోవచ్చు, మనం చూడాల్సి ఉంది. రోడ్డెక్కిన డాక్టర్లు, ఎమర్జెన్సీ మినహా మిగతా సేవలన్నీ బంద్. కోల్కతా ఘటనపై భగ్గుమన్న డాక్టర్లు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల నిర నిరసన దీక్ష, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు. ఈ విధంగా రోడ్డెక్కిన డాక్టర్లు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా హాస్పిటల్ అన్ని బంద్ చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రైవేట్ విద్ హాస్పిటల్ అన్ని ఇక్కడ విధంగా ఇక్కడ కలకత్తాలో జరిగిన డాక్టర్ అత్యాచారం సంబంధించి ఇక్కడ హత్య అత్యాచారం గురించి ఇక్కడ వీళ్ళందరూ డాక్టర్లందరూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎమర్జెన్సీ మినహా మిగతా అన్ని సేవలన్నీ బంద్ చేపట్టారు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా. లెబనాన్పై ఇజ్రాయెల్ ఎయిర్ ఎయిర్ స్ట్రైక్స్, పది మంది మృతి. లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి చేసింది, దానివల్ల పది మంది మృతి చెందారు. లెబనాన్లో లెబనాన్లో హెజ్బొల్లా టెర్రరిస్టులు ఇజ్రాయెల్ ఆర్మీకి మధ్య దాడులు కొనసాగుతున్నాయి. శనివారం దక్షిణ లెబనాన్లోని నబతియే ప్రావిన్స్ వది అల్ కఫోర్ ఇండస్ట్రియల్ ఏరియాపై ఇజ్రాయెల్ జరిపిన ఎయిర్ స్ట్రైక్స్లో పది పది మంది పౌరులు చనిపోయారు. హెజ్బొల్లా ఆయుధగారాన్ని లక్ష్యంగా చేసుకునే ఈ దాడి చేశామని ఇజ్రాయెల్ ఆర్మీ ప్రకటించింది. అయితే అక్కడ హెజ్బొల్లాకు చెందిన ఎలాంటి ఆయుధాలు లేవని మృతుల కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అది ఇండస్ట్రియల్ ఏరియా అని, అక్కడ సాధారణ ప్రజలు మాత్రమే ఉన్నారని తెలిపారు. ఈ విధంగా ఇక్కడ ఇజ్రాయెల్ ఇంకా దాడులు కొనసాగుతూనే ఉంది లెబనాన్పై. ఈ విధంగా ఇక్కడ లెబ ఇజ్రాయెల్ లెబనాన్ తీవ్రవాదుల మధ్య ఇక్కడ యుద్ధం ఇంకా చర్య ఇక్కడ దాడులు జరిగాయి. ఈ దాడుల్లో లెబనాన్ చెందిన లెబనాన్ చెంది లెబనాన్ చెందిన మంది ఇక్కడ పది మంది పౌరులు చనిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అక్కడ సాధారణ పౌరులు మాత్రమే ఉంటారు, అక్కడ ఏ ఆయుధ సామాగ్రి లేదు అన్నట్టుగా ఇక్కడ అక్కడ సాధారణ ప్రజలు తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. అది ఒక ఇండస్ట్రియల్ ఏరియా అని అక్కడ సాధారణ పౌరులు మాత్రమే ఉంటారు, ఏ విధ ఏ దేనికి సంబంధించిన ఆయుధ సామాగ్రి ఉండదు అక్కడ అన్నట్టుగా ఇక్కడ తెలియజేశారు. ఇది ఇజ్రాయెల్ మాత్రం ఇక్కడ ఇది ఇది లెబనాన్కి సంబంధించిన ఆయుధ సామాగ్రి ఉండే ప్రదేశంగా గుర్తించి ఇక్కడ వాళ్ళు దాడులు చేప చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. తీన్మార్ దేశవ్యాప్తంగా పది డాక్టర్ల నిరసనలు అని ఇక్కడ తీన్మార్లు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.